గురుగారు, మనకి చనిపోయిన వాళ్ళు ఎవరైనా కలలోకి వస్తే అది దేనికి సంకేతంగా మనం తీసుకోవచ్చు అంటారు?
చనిపోయిన వాళ్ళు కలలు, అసలు కలలు అంటేనే కలలు వాస్తవానికి కూడా. చనిపోయిన వాళ్ళు కలలో కనిపించడం అంటే అంటే కొత్తగా ఎవరైనా మరణిస్తే ఇంట్లో నాన్ననో అమ్మనో భార్యనో భర్తనో వారికి చేసే కృతువులు అన్నీ చాలా చక్కగా చేసుకోవాలి. ఏది కూడా లోటు ఉండకూడదు.
ఓకే.
గోదానంతో సహా దశదానాలు చేయాలి.
ఓకే.
ఒక మనిషి మరణించిన తర్వాత సుమారుగా పదకొండు రోజుల పాటు వరకు కూడా అక్కడక్కడే వారి ఆత్మ అనేటువంటి తిరుగుతుంది. పన్నెండవ రోజు పూర్తయిన తర్వాత వారి యొక్క ప్రయాణం మొదలవుతుంది. ఎక్కడికి ప్రయాణం మొదలవుతుంది అంటే యమపుర్య లేదా వీరు చేసుకున్నటువంటి మంచి చెడులకు ఆధారంగా
ఓకే.
ఏది ఏమైనప్పటికీ కూడా యమపురి అనేటువంటిది అక్కడికి వెళ్ళిన తర్వాతనే అక్కడి నుండే మార్గం ఎటు దిక్కు వెళ్ళడం ఏమిటి అనేది. సో ఒక మనిషి మరణించిన తర్వాత వారి అస్థికలు సరిగ్గా గంగలో కలపకున్నా,
ఓకే.
దానాలలో అద్భుతమైన దానాలు చేయకున్నా, ఇందులో మళ్ళీ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఈ కులాలకు సంబంధించినటువంటి వారు. మిగిలినటువంటి కులాలకు అంటే లైక్ క్షూద్రులు అనేటువంటి ఈ నాలుగు వర్ణాలు ఉన్నాయి.
ఓకే.
దీనికి సంబంధం వారికి ఏంది అంటే కేవలం దండం పెట్టి మొక్కిస్తేనే సరిపోతుంది వారికి. అంటే వీరికి ఆ విధంగా ఉంది శాస్త్రంలో. మనకేమిటి అంటే ఖచ్చితంగా దశదానాలు కానీ పిండ ప్రదానాలు కానీ చేసి తీరాల్సిందే. కొందరు నిత్యకర్మ చేస్తారు. నిత్యకర్మ అంటే మనిషి చనిపోయినప్పటి నుండి పదకొండు రోజులు పన్నెండు రోజులు కూడా ప్రతిరోజు కర్మనే ఉంటుంది. అంటే ఇవన్నీ ఎందుకంటే ఇది ఒక పెద్ద పండుగ వాస్తవానికి.
ఓకే.
పండుగ అంటే మీకు తెలిసిన పండుగలు చెప్పండి.
సంక్రాంతి, దీపావళి, దసరా,
దీపావళి పండుగ కాదు అది, ఇంకా అది పండుగ కాదు.
దసరా, ఉగాది,
ఆ ఉగాది అది ఒక రకంగా, ఇంకా
రక్షాబంధన్
రక్షాబంధన్ పండుగ అవుతుందా?
కాదా?
హోలికా రాక్షసిని చంపినటువంటి సందర్భాలలో పట్టణ ప్రజలు చేసుకున్నటువంటి దా మనకు ఆ యొక్క హోలీ కావచ్చును, లైక్ ఇదేమిటి మన ఇందాక మీరు చెప్పారు పండుగ దీపావళి, హోలిక రాక్షస అయిపోయిన తర్వాత దీపావళి, అది పండుగ కాదు, అది మన పండుగ కాదు, అది వేరే వారి పండుగ.
ఓకే.
సో దసరా కూడా అంతే వాస్తవానికి కూడా. అంటే నేను అనేది ఏంటి అంటే మనకు ముఖ్యమైనవి కొన్నే ఉన్నవి, అవి సపరేట్గా చేద్దాం మన వీడియో. కానీ ఓవరాల్గా చనిపోయిన మనిషి గురించి మనం చేసే కలలో వచ్చేటువంటి క్రమంలో వీరు ఈ క్రియలు కరెక్ట్గా చేయాలి. ప్రతిదీ కూడా ఇది ఒక పండుగలాగా చేయాలి, ఆనందంగా చేయాలి.
ఓకే.
ఇది ఇది పెద్ద పండుగ వాస్తవానికి. అంతే సంతోషంగా ఆనందంగా చేస్తే ఆ ఆత్మ అనేటువంటిది సంతోషంగా వెళ్ళిపోతుంది,
ఓకే.
మరొక జీవిగా ఉద్భవిస్తుంది. అది ఎక్కడైనా కావచ్చు, మీ ఇంట్లో కానీ లేదా ఇంకెక్కడైనా కానీ. కొన్ని కొన్ని సందర్భాలలో అబ్బా చాలా సంతోషమైంది, లేదా ఈ ఫుడ్ పెట్టవా, మొన్న ఒకరు అన్నారు అదేదో చట్నీ గురించి కలలో వచ్చి చెప్తే ఈ దొండకాయ లైక్ అదేదో అంటే మొన్న ఎవరో చెప్పారా మనకు, ఒక క్లయింట్ వచ్చింది ఇట్లా మా అత్తగారు కలలో వచ్చి లాస్ట్ వాళ్ళ మామయ్య గారు చనిపోయినటువంటి ఆ తద్దినము ప్రతి నెల నెల ఉంటుంది మాసికం.
ఓకే.
ఈ మాసికాలలో ఒక కూర పెట్టినందుకు వాళ్ళ అత్తగారు కలలో వచ్చి చెప్పారట, నువ్వు నాకు పలానా శాకం పెట్టలేదు, నేను ఎందుకు రావాలి, ఎందుకు తినాలి, నేను రాను అని అలిగి బయట కూర్చున్నదట.
ఓకే.
మళ్ళీ తన మాసికం వచ్చేసరికి మళ్ళా వంట చేయించి పెట్ట అంటే కొన్ని కొన్ని ఇట్లా కూడా వస్తాయి.
ఓకే.
కొన్ని కొన్ని మెయిన్ ఏమైనా విషయాలు, ప్రేమ అధికంగా ఉంది అనుకోండి, కొడుకు మీదనో మనవరాలు మీదనో, వారికి కూడా కలలో కనిపిస్తూ ఉంటుంది, వారి అనుగ్రహం ఉంది అన్నట్టుగా. అంతే, వారు కలలో కనిపిస్తే వారి అనుగ్రహం ఉంది అని మనం ఆలోచించుకోవాలి.
ఓకే.
అంతేగాని కలలో కనిపించింది అని మనం భయపడాల్సిన పని లేదు, ఇంకా బాధపడాల్సినటువంటి పని లేదు. ఇప్పుడు భగవంతుడు కలలో కనిపిస్తే మనకి ఏం చేస్తాం? సంతోషపడతామా పడమా?
అవును.
సత్యనారాయణ స్వామి వ్రతకథలో మనకు సుమారుగా నాలుగో కథలో సాక్షాత్తు ఆ యొక్క రాజు యొక్క కలలో సాక్షాత్తు భగవంతుడే కలలోకి వచ్చి, ఓ రాజా, నీవు బంధించినటువంటి వారిద్దరూ కూడా నా శిష్యులు, ప్రియభక్తులు, వారిని వెంటనే విడిపించి వేయము, లేదా నిన్ను నీ రాజ్యాన్ని సర్వనాశనం చేస్తాను అని చెప్పనగానే రాజుగారు ఒక్కసారిగా ఉలిక్కిపడి కూర్చుంటాడు.
ఓకే.
ఎప్పుడెప్పుడు తెల్లవారవుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు.
తెల్లవారు కాగానే పెద్ద సభను ఏర్పాటు చేసి సో ఆ వైశ్యులిద్దరినీ కూడా విడిపించి తీసుకురా అని చెప్పి ఆ భటులకు చెప్పగానే ఆ భటులు చకచకా వెళ్ళి ఆ వైశ్యులిద్దరూ బందీలు బందీలుగా ఉంటారు అన్నట్టు. పాపం దొంగతనం వారు చేయకముందే చేశారని చెప్పి వారిని తీసుకుపోయి చీకటి చెర చెరసాలలో బంధించడం జరుగుతుంది.
హ్మ్.
సో ముందుకు వచ్చి నిలబడతారు. సో చాలా సంతోషంగా వారిని సాగనంపండయ్యా అని చెప్పి వారి వద్ద రాజుగారు ఒక వంద వరహాలు తీసుకుంటాడు. ఈ వంద వరహాలకు రెట్టింపు ఒక పది రేట్ల ధనాన్ని ఇచ్చి మరి వారిని పంపించి వేయమంటాడు.
ఓకే.
కేవలం వీరి మూలకంగా భగవంతుడు నాకు కలలో కనిపించాడు అంటే సాక్షాత్తు భగవంతుని నేను చూశాను నా కలలో, నాకు అంతటి మహర్భాగ్యం వీరు కల్పించారు.
హ్మ్. ఓకే.
అర్థమైందా? అంతటి మనసు, మంచి మనసు కూడా మనదై ఉండాలి.
హ్మ్.
సో ప్యూర్ హార్ట్గా ఉండాలి, ఎవరిని నొప్పించకూడదు, ఎవ్వరి మనసును బాధ పెట్టకూడదు. ప్రతి మనిషి, ప్రతి ఒక్క జీ అంటే మనం చూస్తుండేటువంటి సందర్భాలలో ఆనందంగా మనం ఉండాలి, ఆనందంగా వారిని ఉంచాలి. ఇంతే ఉంటవి బాధలు, ఉండవనెందుకు?
హ్మ్.
ఒక సినిమాకి పోతున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం, వీడియోలు కొడుతున్నాం, డ్యాన్సులు చేస్తున్నాం, ఎగురుతున్నాం, మూడు మూడు గంటలు వచ్చిన తర్వాత మళ్ళీ నీ బాధ నీదే, అవునా కాదా?
అవును. అవును గురువుగారు.
కనుక ఎప్పుడు ఏది జరిగేది తెలియదు. కలలో కనిపించినటువంటి, జరిగిపోయినటువంటి వారు కలలో కనిపిస్తే అద్భుతమైనటువంటి శుభము, వారి ఆత్మ సంతోషించింది అని బాధపడండి.
హ్మ్.
ఒకవేళ వారు ఏమైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టయితే ఏమైనా మరి వారికి చేసినటువంటి కృతులు ఏమైనా ఉన్నాయా చూసుకొని చక్కగా మోక్ష నారాయణ బలి అని ఉంటుంది, అది పెట్టుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి.